నమస్తే Kiran TV Rythu. మనం సత్యసాయి జిల్లా బత్తలపల్లి మండలం దంపెట్ల గ్రామంలో ఉన్నాము. ఇక్కడ గొర్రె పొట్టేళ్లు ఎలివేటెడ్ షెడ్ వేసుకున్నారు. లక్ష్మీదేవి గారు ఉన్నారు మనతో పాటు. తనను అడిగి మహిళా రైతుగా ఈ గొర్రె పొట్టేళ్ళు ఎలా పెంచుతున్నారు, ఎలివేటెడ్ షెడ్ ఎలా వేసుకున్నారు, ఎంత విస్తీర్ణంలో వేసుకున్నారు, ఇలాంటి డీటెయిల్స్ అన్ని మనం కనుక్కుందాం. అనంతపూరు ఈ సత్యసాయి జిల్లాలో గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు, పొట్టేళ్ళ పెంపకం చాలా విస్తారంగా జరుగుతోంది. ఇక్కడ రైతులు కూడా ఆ రంగంలో సక్సెస్ సాధిస్తున్నారు. ఆ సక్సెస్ ఏంటి లక్ష్మీదేవి గారిని అడిగి కనుక్కుందాం. నమస్తే మేడం.
నమస్కారం సార్.
మేడం, ఇక్కడ చూసాము చాలా బ్రహ్మాండంగా వేసుకున్నారు షెడ్.
అవును సార్.
ఎంతకాలం క్రితం వేసుకున్నారు మేడం ఈ షెడ్?
ఇదంతా వచ్చేసి నా నెలలు అయింది సార్ షెడ్ తయారవుతానే నాలుగు నెలలు అయింది.
తయారై నాలుగు నెలలు అయింది.
ఈ దీని ఖర్చు అంతా ఒక ఆరు లక్షలు అయింది.
ఈ షెడ్కి అంతానా?
అంతాను ఫస్ట్ ఉంటే ఆరు లక్షలు అయింది.
ఇది ఫస్ట్ నుంచి అంతా ఆరు ఆరు లక్షలు అయింది. ఓకే, ఇదంతా ఎంత ఉంది మీకు తోటనా? ఇదంతా తోటలో
ఇదంతా తోట సార్, మాకు సొంతమేను. మూడు ఎకరాలు ఉంది. మూడు ఎకరాలు ఇది ఇట్లా యాభై అడుగులు ఉంది సార్.
మూడు ఎకరాలు ఉంది. ఈ షెడ్ ఎంత ఎంత విస్తే ఎంత ఇట్లా పొడవు యాభై అడుగులు ఉంది, వెడల్పు ఇరవై అడుగులు.
ఇట్లా ఇరవై అడుగులు ఉంది. ఇరవై అడుగులు ఉంది.
ఓకే ఓకే. దీంట్లో మొత్తం అంటే ఎంత కెపాసిటీ? ఎన్ని
దీంట్లో అంతా మూడు వందలు పెట్టాలని వేసినాం సార్.
మూడు వందలు పట్టే కెపాసిటీ ఉంది ఇది.
వేసింది.
ప్రస్తుతం ఎన్ని ఉన్నాయి దీంట్లో?
దీంట్లో నూట డెబ్బై ఉన్నాయి సార్.
నూట డెబ్బై ఉన్నాయి. అంటే ఫస్ట్లో మీరు నాలుగు నెలలు అయింది కదా స్టార్ట్ చేసి, స్టార్టింగ్లో ఎన్ని తెచ్చారు మీరు?
స్టార్టింగ్లో పన్నెండు కాటింటి ఇరవై తెచ్చినాము, నలభై తెచ్చినాము.
ఫస్ట్లో తక్కువ తెచ్చుకున్నారు, అంటే చూద్దామని ఎట్లా ఉంటాయని
తక్కువ తెచ్చుకున్నాం చూద్దామని. ఇవి చిన్న జీవాలు కదా సార్, ఎట్లుంటాయి ఏమి తెలియదు కదా దీని గురించి.
తెలీదు.
దీని అవి ఆరోగ్యంగా ఉంటాయా లేదా అని ఓ పది రోజులు ఇడుచుకొని మళ్ళీ ఒక ఇరవై తెచ్చినాం. ఇరవై తెచ్చుకున్నాక అవి బాగున్నాక మళ్ళీ నలభై తెచ్చినాం.
నలభై ఐదు
నలభై తెచ్చినాక ఇంక ఇరవై ఇరవై అట్లా పెంచుకుంటూ వచ్చేసినాం.
పెంచుకుంటే వెళ్ళారు. ఓకే, ఓవరాల్గా ఇప్పుడు నూట డెబ్బై ఉన్నాయి.
నూట డెబ్బై ఉన్నాయి సార్.
ఇవి ఫస్ట్లో పన్నెండు తెచ్చారు కదా, ఎక్కడ తెచ్చారు ఫస్ట్లో?
ఫస్ట్లో అనంతపురంలో తెచ్చినాం సార్.
అనంతపూర్ జిల్లా, జిల్లా కేంద్రంలో.
అనంత మళ్ళీ సింధనూరు కింద కర్ణాటక.
తర్వాత సింధనూరు, కర్ణాటక, రాయచూరు జిల్లా. ఓకే ఓకే.
బీ ఇవి బీడి పిల్లలు తెచ్చినాం.
అంటే ఏంటి చిన్న పిల్లప్పుడు కొనుక్కొచ్చారు?
పది కేజీలు బరువు ఉన్నప్పుడు తెచ్చినాం సార్.
పది కేజీలు ఉన్నప్పుడు. ఓకే, పది కేజీలు అంటే ఎంత మీకు ఎంత కాస్ట్ పడింది అక్కడ?
కాస్ట్ ఆరు వేల చిల్లర ఒక్కొక్క పిల్ల.
ఇది ఒక పిల్ల, పది కేజీలు ఉన్న పిల్ల.
పది కేజీల పిల్ల అనంతపురంలో.
ఎక్కడ? అనంతపురంలో. సింధనూరులో అదే రేటు పడింది.
సింధనూరులో కూడా అదే రేటు సార్.
అంటే
పది కేజీల పిల్ల ఏదన్నా తీసుకో అదే రేటు పడుతుంది.
అదే రేటు పడుతుంది. అంటే అనంతపూర్కు సింధనూరు తేడా ఏమన్నా ఉంటుందా?
తేడా అంటే ఈడ ఈడ కూడా బీడి పిల్లలే వస్తున్నాయి అనంతపురం కూడాను. సర్లే ఆడికి ఒకసారి రెండు సార్లు పోయినాము, దొరుకుతాయేమని అక్కడ పోయినాము.
అంటే క్వాలిటీ ఇంకా మంచి దొరుకుతాయని అటు వెళ్ళారు, ఎక్కడ పోయారు?
అవి ఇవి అన్నీ ఒకటి. అక్కడ తింటేనే ఇక్కడ వస్తున్నాయి.
ఓహో, అనంతపూర్లోనే తీసుకున్నారు.
సర్లే అని ఇక్కడ తింటేనే తెచ్చుకుంటున్నాం, తీసుకుంటున్నాం.
అయితే మీరు పది కేజీలు తెచ్చి ఎంత వెయిట్ వచ్చే వరకు వెయిట్ చేస్తారు అమ్మడానికి?
ముప్పై వరకు
ముప్పై కేజీల వరకు పెంచుకుంటారు.
పెంచుకుంటాం.
మీకు ముప్పై కేజీలు ఎంత కాలంలో వస్తుంది? పది కేజీల నుంచి ముప్పై కేజీలకు
ఇప్పుడు పది కేజీల నుండి ఇప్పుడు ఖచ్చితంగా రెండు నెలలు అయింది సార్ స్టార్ట్ అయ్యి. ఈ పొట్టేళ్ళు తెచ్చి తెచ్చి రెండు నెలలు అయింది.
స్టార్ట్ తెచ్చి
పది కేజీల పిల్లలు అవి మనం దానాను అది మందు ఫస్ట్ దానా పొద్దున్నే దానా పెడతాం టీఎంఆర్.
దానా ఎట్లా ఏం పెడతారు?
మళ్ళీ వచ్చేసి సప్ప పోస్తాం. ఇప్పుడు సప్ప పోసిందిలే, ఆ సప్ప అయిపోతానే మళ్ళా మూడు గంటల మధ్యలో శనగ పొట్టు పోసేస్తాం.
సప్ప వస్తారు. శనగపట్టు వస్తారు. రోజుకు మూడు నాలుగు సార్లు.
మూడు సార్లు పోస్తాం సార్.
వాటర్ ఎంత తొట్టుల్లో పెట్టుకుంటున్నారా?
తొట్టెల్లో పెట్టుకుంటాం సార్.
ట్యాబ్ ఫెసిలిటీ పెట్టారు.
అవి
అంటే ఎట్లున్నాయి మీకు? అంటే ఫస్ట్లో తెచ్చుకున్నప్పుడు చనిపోవడం ఇట్లా ఏమైనా జరిగేదా?
ఇంతకు ముందు అయితే అట్లా జరిగేటివి సార్ ఇంతకు ముందు, ఇప్పుడైతే చాలా తక్కువ.
బాగానే ఉన్నాయి.
బాగున్నాయి.
ఇప్పుడు మామూలుగా ఎట్లా అమ్ముతారమ్మా? అంటే పది కేజీలు తెస్తారు, ఇరవై ఐదు కేజీలు ముప్పై కేజీలు అమ్ముతారు కదా, అప్పుడు ఎంత వస్తుంది మీకు కాస్ట్?
అప్పటికి మనం ఒకటి అమ్మేది పదమూడు పన్నెండు వేలు ఒక్కొక్కటి తెచ్చి మూడు నెలలకు వచ్చేస్తుంది సార్.
పన్నెండు వేలు, పదమూడు వేలు, ఆరు వేలు తెచ్చి అంటే రెండు నెలలు మూడు నెలలకు వచ్చేస్తుందా వెయిట్? మూడు నెలలకు వచ్చేస్తుంది. పది కేజీల నుంచి ఇరవై ఐదు కేజీలు రావడానికి మూడు నెలలు టైం పడుతుంది.
మూడు నెలలకు మూడు నెలలు టైం పడుతుంది.
ఓకే. అంటే ఒక్కో దానికి ఎంత దానా పెడతారు? కేజీ లెక్కనైనా?
ఆ కేజీలు లెక్కన సార్. అంటే ఒక్కొక్క దానికి అర్ధ కేజీ అర్ధ కేజీకి అటు ఇటు తినచ్చు అంతే. పోతాం కదా, అంత ఖచ్చితంగా చేయలేము.
రోజుకు
రోజుకు ఒక పూటకు ఒక పూటకు ఒక పూటకు దాన పెడతాము.
ఓ పూటకు అట్లా ఎన్నిసార్లు పెడతారు?
అది అయిపోతానే అది సప్పు పెడుతున్నాము కదా, సప్పు అయిపోతానే శనగ పొట్టు వాటికి స్టాప్.
చప్ప పెడతారు, శనగపొట్టు పెడతారు. అంటే రకరకాలు మార్చి పెడుతుంది, అంటే ఇష్టంగా తింటాయి, బోరు కొట్టకుండా.
ఇష్టంగా ఒకటే ఒకటే పట్టుకోకుండా అట్లా పెట్టేస్తాము, ఇష్టంగా తినేస్తాయి.
అవునులే, అది కూడా ఇష్టంగా తింటాయి. అంటే మొత్తంగా మీకు ఏమనిపిస్తుంది? అంటే కష్టంగా ఉంది, ఈజీగానే ఉంది పని?
లేదు సార్, బాగా ఈజీగానే ఉంటుంది.
ఈజీగానే ఉందా?
ఈజీగానే ఉంటుంది. దీళ్ళను తోలక రావడము, మేపుకోవడము, అదేదో అదో సంతోషంగా మేపుకోవడము, మనం బిజినెస్ చేసుకున్నట్లు ఒక రైతు దగ్గర పోయి పని చేసుకోకుండా అట్లా ఇదే మేలని ఇదే చేస్తాను.
అవునులే, మీకు బాగానే ఉంది, హ్యాపీగానే చేసుకుంటున్నారు.
మాకు బాగుంది సార్, హ్యాపీగానే ఉంది సార్.
ఇప్పుడు ఈ షెడ్ లో నుంచి బయటకు వదులుతుంటారా?
వదులుతాం సార్ సాయంత్రం సాయంత్రం కానీ అంత అర్ధ గంట సేపు అట్లా వదులుతాం.
సాయంత్రం వదులుతారు. ఎంతసేపు వదులుతారు బయట? బయట మళ్ళీ అవే వచ్చేస్తాయా?
మళ్ళీ అవి వచ్చేస్తాయి. మేము ఇవన్నీ రెడీగా అన్నీ చేసుకునే తలకి పైకి ఎక్కువస్తాయి మళ్ళీ అవంతకవి.
ఓకే ఓకే. ఈ క్లీనింగ్ ప్రాసెస్ ఎట్లుంటుంది ఈ షెడ్?
క్లీనింగ్ అంటే ఇదంతా కిందకి పడిపోతుంది.
పడిపోతుంది. అవును అవును, ఏ కిందకి పడిపోతుంది.
ఇదంతా గంజు కానీ ఆ పేడ కానీ అదంతా కిందకి పడిపోతుంది. ఈ తొట్లు వచ్చేసి నీట్గా క్లీన్ చేస్తాం రోజు రోజుకు.
క్లీన్ చేస్తారా? రోజు రోజు క్లీన్ చేస్తారా?
ఆ నీళ్ళ తొట్లు కానీ దాన తొట్లు కానీ అన్నీ క్లీన్ చేసుకొని నీట్గా పెడతాం. నీట్గా పెట్టిన దానివల్ల పిల్లలు బాగా ఆరోగ్యంగా వస్తుంది.
ఇప్పుడు ఈ ఎరువు కూడా అమ్ముతారా? ఈ ఎరువు దానివల్ల కూడా మనకు కొంచెం లాభం ఉంటుంది.
అమ్ముతాం సార్, లాభమే. మేమైతే అమ్మలే ఇంకా, ఎందుకంటే ఈ తోటలు ఉన్నాయి కదా, వాడుకుంటున్నాం.
మీకే వాడుకుంటున్నారు.
మాకేమన్నా వాడుకొని మిగిలితే ఏమన్నా అమ్ముతాం.
ఓకే. అమ్మడానికి మార్కెటింగ్ ఎక్కడ ఎక్కడ అమ్ముతారు? ఇక్కడికి వస్తారా కొనేవాళ్ళు?
కొనేవాళ్ళు కూడా వస్తారు సార్ ఇక్కడ, వచ్చేస్తారు.
ఇక్కడికి వస్తారు.
కావాలన్న వాళ్ళకి ఇట్లా మన మాకు గిట్టుబాటు అయితే ఇచ్చేస్తాము, ఇక్కడే ఇచ్చేస్తాము.
ఇక్కడే ఇచ్చేస్తారు.
లేదు గిట్టుబాటు కాదు ఏదంటే మేమే పోయి అమ్మగలుసుకుంటాం.
మీరే అమ్మేస్తారు. ఇప్పుడు ఏదైనా ఇంకా దీంట్లో మార్కెటింగ్ కొత్త ప్లాన్లు ఏమన్నా?
ఈ మటన్ మటన్ సెంటర్ కానీ
మీరే మటన్ సెంటర్ పెట్టి డైరెక్ట్ గా మీరే అందించేది.
పెట్టి మేము అందించేటట్లుగా నీట్గా ఉంటుంది కదా.
మంచి పద్ధతి.
మరి పొట్టేళ్ళు బాగా మంచి ఫుడ్ తింటున్నాయి, మంచి ఫుడ్ తింటున్నాయి కాబట్టి ఇవి చిన్నోళ్ళకి కూడా బాగా ఆరోగ్యం ఉంటుంది సార్.
కరెక్ట్. మధ్యలో ఇంకా దళారి మధ్యలో ఎవరు లేకుండా రైతు నుంచి డైరెక్ట్ కొనుక్కునే వాళ్ళకు వినియోగదారులకు ప్రజలకు అమ్మేస్తారు.
లేకోకుండా కొనుక్కునే వాళ్ళకి అమ్మేస్తాము.
ఓకే, దానివల్ల క్వాలిటీ మంచి మాంసం అందిస్తారు,
క్వాలిటీ మంచిగా ఉంటుంది, మనం తినే వాళ్ళకు కూడా ఆరోగ్యంగా ఉంటుంది సార్.
ఆరోగ్యంగా ఉంటుంది.
అట్లా మనం పెట్టేది కూడా మంచి ఫుడ్డే కదా దీనిలకు.
అవును
దీనిలో దీని దానివల్ల బాధపడకూడదు, ప్రజలు కూడా కొనుక్కుంటారు కదా, వాళ్ళు మన డబ్బులు ఇచ్చి కొనుక్కొని యాది కొనుక్కున్నట్లే కదా.
అవును అవునవును
ఇది మటన్ తిన్న వల్ల బాగుంటుంది.
బాగుంటుంది.
అట్లా
అంటే దీనివల్ల కష్టపడి పెంచినందుకు మీకు లాభం ఉంటుంది, కొనుక్కునే వాళ్ళు కూడా రూపాయి తక్కువ ఉంటుంది.
తక్కువ ఉంటుంది.
అవును,
వాళ్ళు తిన్న దానికి కూడా ఆరోగ్యం ఉంటుంది.
ఇద్దరే హ్యాపీ ఉంటుంది. మంచి పని. అంటే ఇది కొత్త పద్ధతి, మిగిలిన వాళ్ళు కూడా నేర్చుకోవాలి. డైరెక్ట్ ఉత్పత్తి మీదే అమ్మకం మీదే అన్నట్లు ఉంటుంది.
అమ్మకం మాది.
మేడం దీంట్లో ఎంతమంది పనిచేస్తున్నారు మేడం?
కూలి మనుషులను ఆడవాళ్ళను ముగ్గురు పిలుచుకున్నాము, ముగ్గురు పిలుచుకున్నాము.
ముగ్గురు రెగ్యులర్గా పనిచేస్తారు రోజు, మీతో పాటుగా వాళ్ళు ముగ్గురు ఉంటారు.
పని చేస్తారు రోజు, వాళ్ళు ముగ్గురు ఉంటారు.
ఓకే. దీనికి వ్యాక్సినేషన్స్ అవన్నీ ఏమైనా ఉంటాయి? మంత్లీ
వేస్తాం సార్, తీసుకొస్తానే వేస్తాము.
మంత్లీ వ్యాక్సిన్ వేస్తారు,
ఆ యాక్షన్లు వేసిన తర్వాత అది టానిక్ పెట్టుకుంటాం.
టానిక్లు అవి ఇవి పెట్టుకుంటారు. అంటే దీంట్లో చనిపోవడం ఏమైనా జరుగుతుందా?
లేదంతా బాగున్నాయి సార్.
ఇప్పుడు బాగానే ఉంది. ఫస్ట్లో మీరు మీకు ఫస్ట్ అనుభవం లేదు కదా, అప్పుడు తెచ్చినప్పుడు ఏమైనా ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నారా?
ఫస్ట్లో ఎదుర్కొన్నాం సార్, ఎదుర్కొన్నాం సార్.
సమస్యలు ఏమైనా ఎదుర్కొన్నారా? ఎలాంటి సమస్యలు వచ్చాయి?
సమస్యలు అంటే పెద్ద సమస్యలు సార్.
అవునా?
ఇప్పుడు దీన్ని పెట్టిన దానివల్ల సమస్యలు ఏమి ఎదుర్కోలేదు.
లేదు,
పోయిన సంవత్సరం చాలా ఎదుర్కొన్నాం.
చాలా ఎదుర్కొన్నారు. అంటే మీకు అనుభవం లేదు,
ఆయన అనుభవం ఉన్నా కూడా ఈ మందులు కొన్ని పని చేయలేదా, మేపు పోతాయి, బయట పిలిచిపోతా అంటే ఇప్పుడు మేపు పోతాయి.
పని చేయలేదు.
ఇప్పుడు ఈ పొట్లు బాగుంది కదా, పోతుంది, వత్త పడిపోతుంది.
పడిపోతుంది, ఏం చెప్పో తెలియదు మనకు, అర్థమయ్యేది కాదు.
ఏం జబ్బో తెలియదు, అర్థమయ్యేది కాదు.
ఇప్పుడు మీకు అనుభవం వచ్చింది, ఏం పెడితే ఎలా తయారవుతున్నది.
అనుభవం వచ్చింది.
అంటే మీరు ఇప్పుడు తెచ్చుకుంటున్నారు, పదో ఇరవై తెచ్చుకుంటున్నారు, ఎప్పుడు అమ్ముతారు, ఎన్ని అమ్ముతారు ఒక్కోసారి అమ్ముతే?
వాళ్ళు వ్యాపారస్తులు పట్టి అమ్ముతాం సార్. వాళ్ళకి ఎన్ని కావాలో, ఇరవై కావాలా, ముప్పై కావాలా, యాభై కావాలా, ఎన్ని వాళ్ళకి కాబడితే అన్నీ ఇచ్చేస్తాం.
అన్ని అన్ని అమ్ముతారు. అంటే ఇప్పుడు మీకు ఇది మేక మేక అమ్మాలంటే కేజీ ప్రకారం నాలుగు వందలు, నాలుగు వందల యాభై, నాలుగు వందలు తూకం వేసి
నా నాలుగు వందలు నాలుగు వందలు తూకం వేసి లైవ్ ప్రకారం కావాలన్నా కూడా అట్లా ఇచ్చేస్తాం.
నాలుగు వందలు చొప్పున అమ్మేస్తారు. ఓకే. అంటే మీకు పది కేజీల నుంచి, అంటే పది కేజీలు ఆరు వేలు తీసుకొచ్చుకుంటున్నారు. లైవ్ ఏమో ఇరవై ఐదు కేజీలు వచ్చేటప్పటికి నాలుగు వందలు నాలుగు వందలతో అమ్ముతున్నారు.
నాలుగు వందలు అమ్ముతున్నాం.
ఓకే. అంటే మీకు డబల్, అంటే కష్టపడినందుకు ముగ్గురు మీ కింద ముగ్గురు పని చేస్తున్నారు.
పని చేసే వాళ్ళకు మాకు అందరికి
ఇది మీ ఆరు లక్షలు ఈ షెడ్ ఖర్చు అయింది కదా, మీరు సొంత డబ్బు పెట్టుకున్నారా, లోన్ కూడా తీసుకున్నారా?
లోను తీసుకున్నాం సార్. ఫస్ట్ అయితే సొంత డబ్బులే పెట్టుకున్నాం,
సొంత డబ్బులు పెట్టుకున్నారు. ఓకే. దాని తర్వాత లోన్ తీసుకున్నారు.
లోన్ తీసుకున్నాం. లోన్ తీసుకున్నాం వాళ్ళకి చూపియాల కదా సార్, బ్యాంక్ వాళ్ళకి చూపియాల కదా సార్.
అవునులే, మీకు అన్ని ఏర్పాటు అయ్యాయి కాబట్టి బ్యాంక్ వాళ్ళు కూడా ఇస్తారు. అవునవును, కరెక్ట్. అవును
ఇప్పుడు మేము పెట్టుకుంటాము, మాకు లోన్ ఏంటంటే వాళ్ళు ఇయ్యరు. అందుకని వచ్చేసి మా డబ్బులతోనే కట్టేసి చూసిపోయి లోన్ ఇచ్చినారు.
అవునులే, ఇంకా మీరు అన్నీ ఉన్నాయి కాబట్టి వాళ్ళ కళ్ళ ముందర కనపడుతున్నాయి కాబట్టి బ్యాంక్ రూల్స్ ప్రకారం లోన్స్ అప్లైబుల్ అయ్యి తెచ్చుకున్నారు.
లోన్ ఇచ్చినారు. తెచ్చు
ఓకే. అమ్ముతున్నారు కదా, మళ్ళీ బయట నుంచి మీరు చిన్న పిల్లలు కొనుక్కొచ్చుకుంటూ ఉంటారా?
తెచ్చుకుంటాం సార్. ఇవి మనం ఇరవై కానీ పది కానీ పదహైదు కానీ పోయినాయి అనుకో, బయటికి అమ్మేసినామనుకో, మళ్ళీ దాని బదులు వచ్చి తెచ్చేసుకుంటాం.
బయటకు ఓకే, మళ్ళీ చిన్న పిల్లలు తెచ్చి పెంచుకుంటారు, బరువు వచ్చిన తర్వాత అమ్మేస్తారు.
మళ్ళీ చిన్నపిల్లలు తెచ్చుకుంటాం, మళ్ళీ అమ్మేస్తాం.
ఓకే, ఆ పద్ధతిలో రొటేషన్ చేసుకుంటూ ఉన్నారు.
రొటేషన్ చేసుకుంటాం.
మొత్తంగా ఈ రంగంలో మీకు అనుభవం వచ్చింది, ఇప్పుడు ఎలా పెంచుకోవాలో కూడా తెలిసింది.
వచ్చింది. ఏం పెట్టుకోవాలా, ఎట్లా చేసుకోవాలా, ఆ భయం లేదు, నమ్మకం వచ్చింది.
ఇప్పుడు భయం లేదు, నమ్మకం వచ్చింది.
యాది పిల్ల జబ్బు పడింది కనుక్కుంటాము, దానికి
మీకు కావాలి గుంపులో ఏది డల్గా ఉన్నా అర్థమైపోతుంది.
అర్థమైపోతుంది.
ఓకే,
అప్పుడు ఏమన్నా తింటాండయ్యా తినలేదా అది అవన్నీ అర్థమవుతుంది సార్.
అర్థమవుతుంది. ఇది వర్షాకాలం ఎండాకాలం ఈ షెడ్ అంతా బాగా పనిచేస్తుందా?
పని చేస్తుంది సార్.
మేఘ ఏ వాతావరణకైనా తట్టుకుంటుంది ఇక్కడ.
తట్టుకుంటుంది.
ఓకే, మనం చూస్తున్నాం కదండి, లక్ష్మీదేవి గారు మహిళా రైతు గారు చాలా ఇంట్రెస్ట్తో ఈ గొర్రె పొట్టేళ్ల పెంపకం చేపట్టి లాభాల్లో ఫస్ట్లో కొన్ని నష్టాలు ఎదుర్కొన్నా దీంట్లో ఈ అనుభవం లేక తర్వాత అనుభవం గడించే కొద్దీ ఇది ఎలా మెయింటైన్ చేయాలంతా తెలుసుకొని ఇప్పుడు లాభాలు లేకొచ్చి మార్కెటింగ్ కూడా ఎలా చేసుకోవాలి, మటన్ అంటే డైరెక్ట్ పద్ధతులు కూడా ఎలా చేస్తే లాభాల్లోకి వెళ్తామనేది కూడా లక్ష్మీదేవి గారు తన ఎక్స్పీరియన్స్ ద్వారా గడించారు. మిగిలిన వాళ్ళు కూడా ఇలాగా వాళ్ళు ఏదైతే సూచనలు ఇచ్చారో మీరు ఎలివేటెడ్ షెడ్ స్థాపించుకొని లాభాలు ఆర్జించి మంచి లైఫ్ లీడ్ చేయొచ్చని కోరుకుంటున్నాం. నమస్తే అండి.